ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం రోజు ఈ చిన్న ఉపాయం చేస్తే ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీ పర్సు ఎప్పుడూ కూడా, మీ బ్యాగ్ కానీ మీ పర్సు కానీ, మీరు వ్యాపారం చేస్తున్నట్టుంటే కనుక మీ గల్లా పెట్టి కానీ డబ్బుతో ఉంటుంది. అలాగే మీ బీరువా కూడా డబ్బులు ఎప్పుడూ మీ బీరువాలో స్థిరంగా ఉంటాయి. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. అలాగే డబ్బుకు లోటు అనేది లేకుండా ఉంటుంది. ఈ ఉపాయం చేయడం వల్ల మరొక అత్యంత లాభం ఏంటంటే, ఎవరైతే కుజదోషాలతో బాధపడుతూ ఉన్నారో, వివాహం కాకుండా జాతకంలో కుజబలం లేకుండా ఎవరైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో వారు కుజదోషాల నుండి బయటపడతారు. అలాగే కుజగ్రహం బలపడుతుంది. మీకు ఆంజనేయ స్వామి ప్రసన్నత లభిస్తుంది. ఆకస్మిక సంఘటనల నుండి బయటపడతారు. ధనానికి సంబంధించిన సమస్యలు తొలగి మీకు ధనరాబడికి సంబంధించిన మార్గాలు తెలుస్తాయి. ఏదైనా సరే మీకు ధనరాబడికి సంబంధించిన ఆటంకాలు ఉంటే అవి తొలగిపోయి మీకు అద్భుతమైన ధనానికి సంబంధించిన దారులు ఓపెన్ అవుతాయి. అలాగే శారీరక మానసిక సమస్యల నుండి బయటపడతారు. చాలా తేలికైన శక్తివంతమైన ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం కానీ లేదా సాయంత్రం సమయంలో ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది 9 లవంగాలు. కొంచెం మనకి ఇలా చూసుకోండి, పువ్వు ఉండాలి. అలాగే మనం ఆంజనేయ స్వామికి వేయించే సింధూరం, ఈ సింధూరం కావాలి. అలాగే ఇంటి దగ్గర చేసుకునే వారికి కంపల్సరీగా పూజా మందిరంలో ఆంజనేయ స్వామి పటం ఇలా పటమన్నా పర్వాలేదు. లేదంటే మీకు పూజ అంటే మీరు ఎక్కడైతే పూజ చేస్తున్నారో అక్కడ పూజా గదిలో ఆంజనేయ స్వామి పటం లేకపోతే మీరు దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడిలో కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే మీ పూజా గదిలో చేయవచ్చు, అలాగే దేవాలయంలో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్లో కూడా చేయవచ్చు. ఎప్పుడు చేసినా స్నానం చేసిన తర్వాతే ఈ ఉపాయం చేయాలి, అది గుర్తుంచుకోండి. ఆంజనేయ స్వామి పటం ముందుగా మీరు ఇంటి దగ్గర చేసినా దేవాలయంలో చేసినా రెండు గుర్తుంచుకోండి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 2 ఒత్తులు వేసి దీపం వెలిగించండి. ప్రమిదల్లో వెలిగించవచ్చు, దీపపు కుందుల్లో వెలిగించవచ్చు. అలాగే ఏదైనా ఒక ప్లేట్ తీసుకోండి, ఇలాంటి ప్లేటు మామూలుగా, దానిలో కొంచెం సింధూరాన్ని వేయండి. నేను చూపిస్తాను. కొద్దిగా సింధూరాన్ని వేయండి.
చూడండి, నేను సింధూరాన్ని వేశాను. ముందుగా మీరు కంపల్సరీగా ఆవనేతితో కానీ లేదా నువ్వుల నూనెతో 2 ఒత్తులు వేసి ఒక దీపం వెలిగించాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత ప్లేట్ తీసుకుని దానిలో సింధూరం వేసి ఇప్పుడు దీనిలో ఈ 9 లవంగాలు వేయండి. 9, 1 2 3 4 5 6 7 8 9. మీరు గుర్తుంచుకోండి, లవంగాలు కంపల్సరీగా పువ్వు ఉండాలి. ఇప్పుడు ఈ లవంగాలకి సింధూరాన్ని పట్టించండి. ఇలా చక్కగా మొత్తం లవంగ మొత్తం కూడా సింధూరంతో నిండి ఉండాలి. ఇలా ఇప్పుడు ఏం చేయాలో చెప్తాను. మీరు గుర్తుంచుకోండి, నేను ఏది చెప్పినా వీడియోలో చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితేనే ప్రయత్నించండి. అవకాశం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నించవద్దు. మీరు ఉపాయాన్ని అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూడండి, అర్థమైతేనే చేయండి. ఇప్పుడు ఈ లవంగాన్ని ఏం చేయాలంటే ఒక్కొక్క లవంగా తీసుకోవాలి. తీసుకొని ఆంజనేయ స్వామి మంత్రం, తేలికైన మంత్రం, గురుపదేశమైన మంత్రం ఒకటి చెప్తాను. ఈ మంత్రాన్ని తలుచుకుంటూ మీరు స్వామివారి ముందు పెట్టాలి. మంత్రం మీకు నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీరు చాలా తేలికైన మంత్రం, నోరు తిరిగే మంత్రం. ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. మీరు ఇలా ఈ లవంగాన్ని పట్టుకొని మీ కుడి చేత్తో పట్టుకోండి. ఇలా మంత్రాన్ని ఓం హనుమతే నమః అని మంత్రాన్ని మీరు చక్కగా 21 సార్లు అనుకొని, ఒక్కొక్క లవంగ పట్టుకొని 21 సార్లు ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అనుకొని మీరు స్వామివారి ముందు పెట్టండి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇలా ఒక్కొక్క మంత్రాన్ని, అంటే ఒక్కొక్క లవంగ పట్టుకొని చక్కగా ఓం హనుమతే నమః అని 21 సార్లు అనుకొని ఇలా స్వామివారి పట్టం ముందు పెట్టండి. దేవాలయంలో అయినా సరే అక్కడ స్వామివారి విగ్రహం ముందు పెట్టండి. మాకు పంతులు గారు అవకాశం ఇస్తారా అంటే పంతులు గారు చెప్పండి, చిన్న ఉపాయం చేసుకుంటానండి, నాకు చాలా కష్టాల్లో ఉన్నాను, ఇలా బయట చేసుకొని స్వామివారి ముందు పెట్టమని ఇవ్వండి మంత్రాన్ని అనుకోని. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఒక్కొక్క లవంగాన్ని మంత్రజపం చేశారు, పెట్టారు. తర్వాత మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన సమస్యలు, ధనానికి సంబంధించిన కోరికలు, అలాగే మానసిక శారీరక సమస్యలు ఇలాంటివి ఏవైనా ఉంటే వాటన్నిటి నుండి బయటపడాలి అని కోరుకోండి. తర్వాత ఈ ప్లేట్లో ఉన్న సింధూరాన్ని, కొంచెం సింధూరాన్ని మీరు నుదుటిన బొట్టుగా పెట్టుకోండి. మీరు ఈ ఉంగరపు వేలుతో బొట్టుగా పెట్టుకోండి, కుడి చేతి ఉంగరపు వేలుతో. ఇప్పుడు మీరు చేయవలసింది ఏంటంటే ఈ మిగిలిన సింధూరం ఉంటుంది. తర్వాత మీరు బొట్టుగా పెట్టారు, మిగిలిన సింధూరం ఉంటుంది, దాన్ని ఏం చేయాలో చెప్తాను. తర్వాత మీరు దేవుడి ముందు పెట్టిన ఈ లవంగాలని 2 లవంగాలు తీసుకోండి. 2 లవంగాలు తీసుకొని ఈ 2 లవంగాల్ని మీరు మీ పర్సులో కానీ మీ హ్యాండ్ బ్యాగ్లో కానీ మీరు పెట్టుకోవాలి. మీరు ఏది ఒకవేళ మాకు ఏది వాడే అలవాటు లేదు అనేవారు కూడా జేబులో పెట్టుకోవచ్చు. ఇలా పేపర్ తీసుకోండి. పేపర్ తీసుకొని ఇలా పర్సులో అయినా సరే ఇలా చక్కగా దీన్ని ఒక చిన్న పొట్లంగా కట్టుకోండి. బ్యాగులో అయినా సరే ఇలా కట్టుకోండి. కట్టుకొని మీరు బ్యాగులో పెట్టుకోండి. 2 లవంగాలని, ఇందులో ఉన్న 2 లవంగాలు. ఈ 2 లవంగాలు తీసిన తర్వాత 7 లవంగాలు మిగులుతాయి. మరి ఒక అనుమానం ఉంటుంది, మరి ఇంట్లో ఉన్నవారు ఏం చేయాలి, ఇంట్లో ఉన్నవారు ఎక్కడ పెట్టుకోవాలి అని అనుమానం ఉంటుంది. మీరు డబ్బులు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడ పెట్టుకోవచ్చు. ఆడవారు హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోవచ్చు. మరి నెలసరి ఉన్నప్పుడు ఏం చేయాలని మనం వస్తున్నప్పుడు అంటుకోవచ్చా అంటుకోకూడదా అని అది కూడా చెప్తాను, లాస్ట్లో చెప్తాను, చూస్తూ ఉండండి. అలాగే మీరు ఇలా 2 మాత్రమే మీరు బ్యాగ్లో పెట్టుకోవాలి, పర్సులో పెట్టుకోవాలి. ఇంట్లో ఉండేవారు మామూలుగా ఎవరైతే ఉన్నారో వారు ఈ రెండింటిని డబ్బులు పెట్టుకునే ప్రదేశం అంటే బీరువాలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మిగిలిన 7 లవంగాలు, ఇప్పుడు ఇందులో 7 లవంగాలు ఉన్నాయి. ఈ 7 లవంగాలు ఏం చేయాలి? ఈ 7 లవంగాలు మీరు ఒక రోజంతా దేవుడి దగ్గరే ఉంచాలి. మరి దేవాలయంలో అంటే పంతులు గారికి చెప్పి ఎక్కడైనా పక్కన దేవాలయంలో పక్కన పెట్టమని చెప్పండి. అవకాశం లేకపోతే చేయమాకండి. ఇంటి దగ్గరే చక్కగా మీరు ఎక్కడైనా ఇంట్లో పూజా మందిరంలోనే దేవుడి దగ్గర ఒక పక్కన పెట్టుకోండి. రెండవ రోజు బుధవారం మీరు స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పూర్తయిన తర్వాత ఈ దేవుడి దగ్గర పెట్టిన ఏదైతే లవంగాలు ఉన్నాయో వీటిని ఈ 7 లవంగాలను కూడా తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో కానీ లేదా పారే నీళ్ళల్లో కానీ వేసేయండి. ఇలా మీరు ఈ ఉపాయాన్ని నెలకొక్కసారి చేస్తూ ఉండాలి. పర్సులో కానీ బీరువాలో పెట్టిన లవంగాలని మార్చుకోవాలి నెలకొక్కసారి. ఇలా మీరు వీటిని పాత వాటిని, మన బీరువాలో ఉన్న వాటిని, అలాగే మిగతా వాటిని కూడా తీసి ఏదైనా చెట్టు మొదల్లో కానీ పారే నీళ్ళలో వేసేయాలి. ఇది మంగళవారం రోజు మళ్ళీ కొత్త వాటి పెట్టుకోవాలి. చాలా శక్తివంతమైన ఇది సిద్ధి ఉపాయం. చాలా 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 అద్భుతంగా పనిచేస్తుంది. చేసి చూడండి, ఫలితం తప్పకుండా వస్తుంది. ఇప్పుడు అనుమానాలకి సమాధానం చెప్పుకుందాం. మొదటి అనుమానం, నెలసరి ఉన్నప్పుడు మన దగ్గర ఉండవచ్చా? ఉండవచ్చు. ఇప్పుడు నెలసరి ఉన్న వాళ్ళు చేయకూడదు, మిగతా వాళ్ళు చేయవచ్చు. ఇది చేసి ఎవరికైనా ఇవ్వవచ్చా? ఇవ్వకూడదు. ఎవరికి వారు మాత్రమే చేసుకోవాలి. మూడవది, మరి కుటుంబ సభ్యులు ఎవరైనా మరణించి ఉండి, అంటే మైలు ఉండి వాళ్ళకి పెద్దకరం అవ్వకుండా ఉంటే ఈ ఉపాయాన్ని చేయవద్దు.
ఎవరైనా ఆడపిల్లలు పెద్ద మనిషి ఉన్నారు ఇంట్లో, స్నానం అవ్వలేదు, అంతవరకు మీరు మైలు పాటించారు, చేయవద్దు. పిల్లలు పుట్టారు, స్నానం అవ్వలేదు, చేయవద్దు. ఇలాంటివి పర్టికులర్గా గుర్తుంచుకోండి. మరి ఈ స్నానం పాయింట్ ఆఫ్ వ్యూలో, మరి ఆహారం పాయింట్ ఆఫ్ వ్యూలో నిబంధన లేదు, అంటే తలస్నానం చేయవలసిన అవసరం లేదు. అలాగే ఆహారం పాయింట్ ఆఫ్ వ్యూలో ఆ రోజు మాంసం తినవచ్చా తినకూడదా ఇలాంటి నియమం ఏమీ లేదు, నిర్భయంగా చేసుకోవచ్చు. అలాగే ఇది మార్చుకోవడం మర్చిపోయాం, సడన్గా ఒక అనుకోకుండా ఈ నెల అయిపోయింది, మర్చిపోయాం, ఇబ్బంది ఏమీ లేదు, నెక్స్ట్ మంగళవారం నాడు మార్చుకోండి. ఇది మంగళవారం నాడే మార్చుకోవాలి. చెప్పిన విధానాన్ని యాజ్ టీజ్గా పాటించండి. మీకు ఒకవేళ అవకాశం లేదనుకోండి చేయమాకండి. ఇప్పుడు ఈ మిగిలిన సింధూరం గురించి తెలుసుకుందాం. ఈ సింధూరాన్ని మీరు ఏదైనా డబ్బాలో పోసుకోండి. మీరు ప్రతిరోజు కూడా బయటికి వెళ్తున్నప్పుడు బొట్టుగా పెట్టుకోండి. ఇలా డబ్బాలో పోసుకోండి, బొట్టుగా పెట్టుకోండి. ఇది మీరు అయిపోయే వరకు వాడుకోవచ్చు. ఒకటి గుర్తుంచుకోండి, అవకాశం ఉంటే తప్పకుండా ప్రయత్నించేయండి. ఇది సిద్ధి ఉపాయం అంటే ఖచ్చితంగా ఫలితం వస్తుంది అర్థం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, 10 మంది మిత్రులకు షేర్ చేయండి. కొత్తగా చూసే మిత్రులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ అనే బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మనం కొత్త ఛానల్ కూడా పెట్టడం జరిగింది, అవి లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఫేస్బుక్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో యాక్టివేట్ చేసుకున్నప్పటికీ కూడా వారు ఫేస్బుక్ లింక్కి ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించండి. నేను ప్రతి వీడియో కూడా ప్రతిరోజు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే పాత వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉంటాను. అన్ని వీడియోలు మొత్తం 1450 వీడియోలు ఉన్నాయి దగ్గర దగ్గరగా, అన్నీ కూడా మీకు దానిలోనే షేర్ చేస్తుంటాను. మీరు చేయగలిగేదాన్ని మనస్ఫూర్తిగా ప్రయత్నించేయండి. నమ్మకం విశ్వాసంతో ప్రయత్నించేయండి. సిద్ధి ఉపాయాలు ఫలితాన్ని ఇస్తాయి. ఎవరికి ఫలితం రాదంటే అపనమ్మకంతో ఉంటారో వారికి ఫలితం రాదు. అవుతుందా కాదా, అవుతుందా కాదు, అవుతుంది అని ప్రయత్నించండి. ప్రకృతి మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది, తీసుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి. అపనమ్మకాన్ని పక్కన పెట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఖచ్చితంగా పరాదేవత మనకి ఖచ్చితమైన ఫలితాన్ని ఇస్తుంది. చిన్న చిన్నవి కదా అని మనం తక్కువ అంచనా వేయమాకండి. ప్రయత్నం చేస్తే ఫలితం ఖచ్చితంగా 100కు 100% వస్తుంది. సిద్ధి ఉపాయం అంటే తప్పకుండా ఫలితాన్ని ఇస్తుంది అని అర్థం. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.